నల్గొండ జిల్లా నకిరేకల్లో దారుణం చోటు చేసుకుంది. గత 2 రోజుల క్రితం శివాజీనగర్కు చెందిన మైనర్ బాలిక ఆరోగ్య పరిస్థితి బాగోలేక తల్లిదండ్రులు ఆసుపత్రిలో చేర్చారు. గురువారం ఉదయం హైదరాబాద్ గాంధీ ఆసుపత్రిలో బాలిక మృతి చెందడంతో అమ్మాయి తల్లిదండ్రులు శోకసముద్రంలో మునిగిపోయారు. మృతురాలు ఎలా చనిపోయిందన్న విషయంపై తల్లిదండ్రులు డాక్టర్లను అడగగా అసలు విషయం వెలుగులోకి వచ్చింది. బాలిక 5 నెలల గర్భవతి అని, పిండం కడుపులో చనిపోయి ఒళ్ళంతా విషమై మృతి చెందినట్లుగా డాక్టర్లు చెప్పారని కుటుంబ సభ్యులు తెలిపారు. పిండం తీసేయడానికి ఆకుపసరు ప్రయోగం జరిగినట్లుగా డాక్టర్లు చెప్పారని తెలిపారు.
చిన్న ఇన్ఫర్మేషన్ కావాలి నాకు.
కొంతకాలంగా అదే కాలనీకి చెందిన భాను అనే కుర్రాడు సన్నిహితంగా మెలుగుతున్న విషయాన్ని కుటుంబ సభ్యులు పోలీసులకు ఫిర్యాదు చేశారు. కేసు నమోదు చేశామని, దర్యాప్తు చేస్తున్నామని పోలీసులు తెలిపారు. బాలిక మృతికి కారణమైన భానుపై గతంలోనూ నేర చరిత్ర ఉన్నట్లుగా పోలీసులు తెలిపారు. మృతురాలికి న్యాయం చేయాలంటూ నకిరేకల్ మెయిన్ సెంటర్లో బాలిక బంధువులు, కాలనీ వాసులు మృతదేహంతో ధర్నాకు దిగారు. ప్రజలు పెద్ద ఎత్తున సమీకృతం కావడంతో పోలీసులు రంగప్రవేశం చేసి బాలిక మృతదేహాన్ని ఆటోలో వారి ఇంటికి తరలించారు. ఆగ్రహించిన బంధువులు మృతదేహాన్ని మృతికి కారణమైన భాను ఇంటి ముందు ఉంచి అర్ధరాత్రి వరకు ఆందోళనకు దిగారు. పోలీసులు సర్ది చెప్పి పంపించారు.
చిన్న ఇన్ఫర్మేషన్ కావాలి నాకు.
అవును, 5 months Gandhi hospital.
Flash light అయ్యి
మా చెల్లె పేరు అనుష అండి. మా చెల్లెని మోసం చేసిన వారి పేరు ఏర్పుల భాను అండి. మా చెల్లెని మాయ మాటలు చెప్పి లొంగ తీసుకొని వాడు అవసరానికి 2 సార్లు 3 సార్లు దాన్ని వాడుకొని దాన్ని 5 నెలల ప్రెగ్నెంట్ చేసి దాని కడుపులో పిండాన్ని చంపి దాన్ని మొత్తం బాడీ అంతా పాయిజన్ చేసి దాన్ని చంపేసిండండి. మా చెల్లెకు జరిగిన అన్యాయం ఇంకే ఆడపిల్లకు జరగొద్దండి. మా చెల్లెకు జరిగిన అన్యాయం ఏ ఆడపిల్లకు జరగొద్దు. ఇంకే ఏ ఆడపిల్ల ఇలా బాధపడి అవస్థపడి 5 నెలలు దాని కడుపులే దాచుకొని.
చెప్పక్క, ఎందుకు ఏడుస్తున్నావు?
5 నెలలు దాని కడుపులనే దాచుకుందండి. వాడు ఎన్ని బెదిరించిండో, మా ఇంటి లాలని చంపేస్తా అని బెదిరించిండంట అండి. మా చెల్లెని బెదిరించే వలన నాకు 5 నెలలు దాని కడుపులనే దాచుకుందండి. ఆ విషయం ఎవ్వరికీ చెప్పలేదు, కనీసం అతని అక్కనైనా నాకు చెప్పలేదండి. నాకు కూడా చెప్పకుండా తను 5 నెలలు తన కడుపులో దాచుకొని మొన్న అకస్మాత్తుగా కళ్ళు తిరిగి కింద పడిపోతే ఏమేం చెల్లా అని అడిగితే ఎమ్మటెమ్మటే వాంతులు చేసుకుందండి. అప్పటికి కూడా ఏం చెప్పలేదు. ఎమ్మటెమ్మటే వాంతులు చేసుకోవడం వలన మేము దగ్గర కూర్చోబెట్టుకొని ఏమేం చెల్లా, ఎందుకు అట్లా వాంతి చేసుకుని, పచ్చ కలర్, గ్రీన్ కలర్, ఆకుపచ్చ కలర్లో వాంతింగ్ చేసుకున్నాను తను. ఎందుకు చెల్లా ఇట్లా వాంతింగ్ చేసుకుంటున్నావు, ఏమైందిరా, నిజం చెప్పురా, నీకేమైనా అవుతుందా బాధ, కడుపులో ఏమైనా బాధ అవుతుందా చెప్పు చెల్లా అంటే, అక్క నన్ను ఒకడు మోసం చేసిండు అక్క, ఎరుపుల భాను అక్క, మన ఇంటి దగ్గరనే ఉంటాడు అక్క, వాడు నన్ను మోసం చేసిండు, నన్ను వాడుకుండు అక్క, వాడు 5 నెలలు ప్రెగ్నెంట్ చేసిండు, ఏదో మందులు ఇచ్చిండు అక్క నాకు, నేను వేసుకున్నాక అయ్యి నాకు అప్పటి నుంచి ఇట్లా అవుతుంది అక్క అని చెప్పిందండి మా చెల్ల. ఆ నిందితుని మాత్రం కఠినంగా శిక్షించాలి. మా చెల్ల చచ్చిపోయినట్టే వాడిని నాకు అప్ప చెప్పాలి, నేను చంపాలి వాడిని, నన్ను చంపినాక నేను ఇది షాపే లేదు మా చెల్ల, వాడిని నేను పొంద పెట్టేది లేదు, వాడిని నాకు అప్ప చెప్పాల్సిందే.
ట్రీట్మెంట్ చేస్తున్న క్రమంలో జరిగిందా ఎట్లా?
ఏంటిది
ఎలా జరిగింది అది?
ట్రీట్మెంట్ చేయడం వలన కళ్ళు తిరిగి
ఎలా చనిపోయింది? ట్రీట్మెంట్ చేసేటప్పుడు చనిపోయిందా? ఎలా చనిపోయింది?
తను కోమాలోకి వెళ్ళిపోయిందండి మొత్తానికి. ఫస్ట్గా కళ్ళు తిరిగి కింద పడిపోతుంటే అమ్మ హాస్పిటల్ తీసుకెళ్ళాము, అక్కడ ఫిట్స్ వచ్చిందండి. ఫిట్స్ రాగానే సువర్ణ హాస్పిటల్ దగ్గర తీసుకెళ్ళాము. సువర్ణ హాస్పిటల్ తీసుకెళ్తే ఎమ్మటెమ్మటి 5 సార్లు ఫిట్స్ రావడం వల్ల అరే కొంచెం క్రిటికల్గా ఉంది ఈ పొజిషన్, మేము కాపాడగలుగుతాం కానీ అంటే సిటీ స్కానింగ్ తీసినారండి తనకి. సిటీ స్కానింగ్ తీయడం వలన ఈ బ్రెయిన్కి మెదడుకి ఉన్న కన్నుకి మెదడుకున్న నరం చితికిపోయింది, అది పని చేయట్లేదు, ఆమెకు రెస్పాన్స్ కావట్లేదు. మేము ఇక న్యూరాలజిస్ట్ లేడు కదా,
నకిరేకల్ పట్టణం చెందిన 17 సంవత్సరాల మైనర్ బాలికను ఇదే పట్టణానికి చెందిన ఏర్పుల భాను అనే అతను గత 2 సంవత్సరాల నుంచి ఈ అమ్మాయిని ప్రేమతోటి వేధిస్తూ, ప్రేమతో వెంటబడి ఆ అమ్మాయిని శారీరకంగా లొంగ తీసుకొని గత 2 సంవత్సరాల నుంచి ఈ అమ్మాయిని శారీరకంగా కలుస్తూ ఆ అమ్మాయిని ప్రేమిస్తున్నట్టు చేయటం జరిగింది. దీని మీద ఈ అమ్మాయికి ప్రెగ్నెన్సీ వచ్చిన క్రమంలో ఈ ప్రెగ్నెన్సీ పోవటం కొరకు అతని యొక్క తల్లిదండ్రుల యొక్క సలహా మేరకు ఈ యొక్క పసుర్లు పోయటం మరియు ఈ టాబ్లెట్స్ వాడటం జరిగింది. దాంతో ఆ అమ్మాయికి వికటించి ఆ అమ్మాయి అన్కాన్షియస్ పోవటం, ఇక్కడ లోకల్లో కొంతమందికి చూపించడం, ఆర్ఎంపీల దగ్గర మంజుల హాస్పిటల్లో చూపించడం, అక్కడి నుంచి నల్గొండ సురక్ష హాస్పిటల్ షిఫ్ట్ చేసి అక్కడ బెటర్ ట్రీట్మెంట్కి అక్కడ కూడా వికటించడంతో హైదరాబాద్ గాంధీ హాస్పిటల్లో చికిత్స పొందుతూ నిన్న తెల్లవారుజామున 3 గంటలకు చనిపోవడం జరిగింది. దీనిపైన మేము కేసు రిజిస్టర్ చేసి A1 Erpula Bhanu, అతని యొక్క తల్లిదండ్రులు సైదులు, సైదమ్మలను కూడా అరెస్ట్ చేయడం జరిగిందండి. ఈరోజు కోర్టుకు పంపించడం జరిగింది. అదేవిధంగా ఇతను గతంలో కూడా కేతపల్లిలో జరిగిన, కొత్తపేటలో జరిగిన మర్డర్ కేసులో కూడా ఇతను ఇన్వాల్వ్మెంట్ ఉంది. దాంట్లో ఆ కేసులో కూడా ఇతను విచారణ ఎదుర్కొంటున్నాడు. అదేవిధంగా ఈ యొక్క కేసులో ఇంకా విచారణలో ఈ యొక్క ట్యాబ్లెట్స్ ఇచ్చిన వారు కానీ దీనికి సంబంధించిన ఎవరిని వాళ్ళని కూడా ఇన్వెస్టిగేషన్లో ఎస్టాబ్లిష్ చేసి వాళ్ళ మీద కూడా చర్యలు తీసుకోవడం జరుగుతుంది.
అంటే ఏ సెక్షన్ పెట్టారు దాంట్లో? అటెంప్ట్ కింద పెట్టారా, సస్పిషియస్ కింద పెట్టారా?
ఇతని మీద లేదండి, ఆల్రెడీ రేప్ కేసు పెట్టాము. ప్రెగ్నెన్సీ పోయినందుకు, అట్లానే బెదిరిస్తున్నందుకు, ఈ యొక్క టాబ్లెట్స్ ఇచ్చిన దాని మీద 304 పార్ట్ 2 కూడా నమోదు చేయడం జరిగింది. అంటే హోమిసైడ్, కల్పబుల్ హోమిసైడ్ కింద, అంటే చంపాలనే ఉద్దేశం లేకుండా చనిపోయేటట్టు చేయటం అన్నమాట.
కల్పబుల్.
ఈ యొక్క అంటే నథింగ్ బట్ మర్డర్. ఈ కేసు కూడా నమోదు చేసి వీళ్ళ మీద కేసు కోర్టుకు పంపించడం జరుగుతుంది.